ఇప్పుడు మీకు ఆర్థిక బలాన్నిచ్చే సమయం ఆసన్నమైంది. సూర్యాపేట రాజమండ్రి హైవేని ఆనుకుని ఉన్న ఈ వెంచర్ గురించి మీకు తెలుసా? ఇది ఒక మంచి అవకాశం కావచ్చు. Main road facing, easy access, future growth guarantee లాంటి లొకేషన్ ఇది. ఇది hiway colony, అందరికీ అందుబాటులో ఉన్న ఓపెన్ ప్లాట్స్. ఇన్వెస్ట్మెంట్ చేయాలా లేక ఫ్యూచర్ కోసం సెక్యూర్ చేసుకోవాలా? ఈ వీడియో చివరి వరకు చూడండి.
అందరికీ నమస్కారం. ఈ ఈ hiway colony అనేది గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఈ యొక్క వెంచర్ ఉంది. ఇది ఫోర్ ఎకరాస్ వెంచర్. ఇది దీంట్లో ఇక్కడ ఏంటంటే మన నాకేనగూడెం నేషనల్ హైవేకి ఉంది, గ్రీన్ ఫీల్డ్ హైవేకి. సూర్యాపేటకి అండ్ కోదాడికి ఖమ్మానికి మిడిల్ పాయింట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ అండర్ పాస్ ఉంది. దాంతోపాటు హైవే నుంచి కూడా మనకి మనకి పాసింగ్ కూడా ఇచ్చిండు. ఇది దిగగానే మంచి అప్లో ఉంటుంది. ఇది.
ఇక్కడి నుంచి మనకి పాసింగ్ ఇచ్చాడు. వెంచర్ దగ్గరలో ఇది ఎక్కగానే మనకి ఎత్తులో ఉంటుంది మన venture, highway colony venture. Nakenagudem, Kusumanchi mandal, Khammam district. దీని యొక్క ప్రత్యేకతలు ఏంటంటే నాలుగు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల ఖర్చుతో నిర్మిస్తున్న సూర్యాపేట రాజమండ్రి హైవేని ఆనుకున్న వెంచర్ ఇది. ఆల్రెడీ నిర్మించారు, పూర్తిగా రన్ అవుతుంది. ఖమ్మం జిల్లాలో మొట్టమొదటిసారిగా రెండు వందల అడుగు వెడల్పు హైవేని మన వెంచర్ ఆనుకొని ఉన్న మొట్టమొదటి ప్రతిష్టాత్మక డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ మనది. ఖమ్మం పట్టణాని సమీపంలో ముప్పై మూడు అడుగుల బీటీ రోడ్ల ఏర్పాటు దీంట్లో ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీల ఏర్పాటు ఉంది. సైట్ చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు సౌకర్యం ఇచ్చారు. ఎంట్రన్స్ ఆర్చ్ మరియు ఎల్ఈడి స్ట్రీట్ లైటింగ్ ఉంది. ప్రతి ప్లాటుకు నీటి పంపు పైప్ లైన్ ఒకటి ఉంది ఇక్కడ. ప్రతి ప్లాటుకు కూడా నీటి పైప్ లైన్ ఏర్పాటు చేశారు. క్లియర్ టైటిల్ మరియు వెంటనే రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉంది ఇక్కడ. విశాలమైన గ్రీన్ స్పేస్ ఏర్పాటు చేశాము. కాబట్టి ఒక్కసారి ఈ వెంచర్ని విజిట్ చేయండి. చూసిన తర్వాత నిర్ణయించుకోండి.
ఈరోజు మన గ్రీన్ ఫీల్డ్ హైవే మన సూర్యాపేటకి ఇటు ఖమ్మానికి కోదాడికి మధ్య పాయింట్లో ఉన్నటువంటి hiway colony అనే ఒక డిటిసిపి వెంచర్ని అన్ని పర్మిషన్లతోటి రేరా అండ్ అన్ని ఎలక్ట్రిసిటీ అన్ని డెవలప్మెంట్ చేస్తూ ఈరోజు మనం ఫుల్గా డెవలప్మెంట్ చేస్తూ ఈ యొక్క వెంచర్ని సేల్ పెట్టాము. దీంట్లో దీన్ని చూసుకున్నట్టయితే దీని ఫేసింగ్ వచ్చేసి దాదాపు ఐదు వందల యాభై దాకా ఉంటుంది. మనకి లోతు తక్కువగా ఉంటుంది, మూడు వందలు మాత్రమే లోతు ఉంటుంది. కాబట్టి ఈ కస్టమర్ కూడా చాలా కంఫర్ట్గా డి డిటిసిపి నామ్స్ ప్రకారం థర్టీ త్రీ ఫేసింగ్ పెట్టాము. దాదాపు మనకి ఫేసింగ్లో కూడా మంచి కమర్షియల్ బిట్లు ఉన్నాయి. ఎందుకంటే ఈ హైవే పోయిన తర్వాత నాకినగూడెం అనేది విలేజ్ అనేది వెనక పోయింది. ఈ హైవేకి ఇప్పుడు షటర్లుగా అందరూ కూడా రోడ్డు మీకు రావాలంటే హోటల్ పర్పస్ కానీ ఏమైనా కమర్షియల్గా ఉన్నట్టు షాపులకు కానీ ఇది చాలా బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకు ఇంకోటి ఏంటంటే ఈ హైవేలో మనకి ఇక్కడ అవుటింగ్ కూడా ఉంది, మనకి అండర్ పాస్ ఒకటి ఉంది. దాంతోపాటు ఆ నేషనల్ హైవే రావడానికి కటింగ్ కూడా ఇచ్చిండు. మన రేపు హోటల్ కానీ ఇంక మిగతా ఏది పెట్టుకున్నా సరే మనకి కస్టమర్కి ఇది షాపింగ్ కానీ లేకపోతే ఏదైనా రెసిడెన్షియల్ పర్పస్ హోటల్ పర్పస్లో కూడా మనకి చాలా ఈజీగా ఉన్నటువంటి మంచి లొకేషన్లో ఉన్నటువంటి వెంచర్ ఇది. కాబట్టి ఈ వెంచర్ని మీరు ఒకసారి విజిట్ చేయండి. మనం చెప్పేదానికన్నా మీకు మీకు చాలా దీంట్లో చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇలా తీసుకున్న కస్టమర్లకి ఫైనల్ లేఅవుట్ అది కూడా నెంబర్ కూడా వచ్చేసింది.
ఫైనల్ ఎల్పి కూడా వచ్చేసింది.
డైరెక్ట్ మీరు లోన్ పెట్టుకొని కూడా దీన్ని మీరు తీసేసుకోవచ్చు. దీంట్లో మేము మా స్పెషాలిటీ ఏంటంటే మేము డామర్ రోడ్డు కాకుండా ఇది కొద్దిగా స్టాండర్డ్గా ఉండాలని చెప్పేసి మేము దీన్ని మీరు చూస్తే అర్థమైంది సీసీ రోడ్ వేసాము టోటల్గా. తర్వాత ప్రతి రోడ్డుకి మూడు రోడ్లే వచ్చినాయి, దాంట్లో ఒకటే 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 స్టెప్ కాబట్టి ఆ ప్రతి రోడ్డు కూడా గేట్ పెట్టడం జరిగింది. ఇది ఫుల్గా డెవలప్మెంట్ అయి ఉన్నది, మంచిగా కమర్షియల్గా. ఈ ఇది తక్కువ ఊర్లో ఉన్న వాళ్ళు ఒక ఒక టూ త్రీ ఇయర్స్లో మొత్తం కూడా ఇది రెసిడెన్షియల్గా ఏర్పడే ఏరియా. కాబట్టి తీసుకున్న కస్టమర్కి మనం పెట్టిన దానికి రెట్టింపు రావడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఒకసారి విజిట్ చేసి మీరు దీన్ని తర్వాత మీరు నిర్ణయం తీసుకోవాల్సింది కోరుతున్నాము. Thank you.
Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.